మరి బీరేపాక గ్రామం, అడ్డగూడూరు మండలం, తుంగతుర్తి కాన్స్టిట్యున్సీ. ఇప్పుడున్న ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం గత ప్రభుత్వం గత ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ఓన్లీ ఒంటెద్దు పోకడ పోయి పేదలను కనిపెట్టకుండా ఉన్నవారికే సపోజ్ రైతు బంధు ఇచ్చిండు, రైతు బంధు భూమి ఉన్న భూస్వాములకే తప్ప భూమి లేని నిరుపేదలకు ఎలాంటిది కూడా అది లబ్ధి లేదు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు అంటే ఒక్కరికి కూడా మా రాపాకలో కానీ అడ్డగూడూరు మండలంలో కానీ ఉమ్మడి మోత్కూరు మండలంలో ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన చరిత్ర లేదు. గృహజ్యోతి గృహలక్ష్మి అని చెప్పి ఇల్లు మంజూరు చేస్తున్నామని చెప్పి వాళ్ళ పార్టీ కార్యకర్తలకే అని చెప్పి ఓ పది పేర్లు చెప్పి వాళ్ళను కూడా ఉన్న అంతో ఎంతో చిన్న చిన్న పూరి గుడిసెలలో ఉండేది, ఆ పూరి గుడిసెలు కూడా ఉడబిక్కుని ఉండి ఇప్పుడు ఏ ఆధారం లేకుండా ఉన్నారు నిరుపేదలు. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఆరు గ్యారంటీల మాట ప్రకారం congress ప్రభుత్వం ఆల్రెడీ రెండు గ్యారంటీలు నెరవేర్చింది. ఇంకో రెండు గ్యారంటీలు కూడా ఫిబ్రవరిలో అమలు అవుతాయి, ఫిబ్రవరి నుంచి అమల్లో ఉంటాయి. ఇప్పుడు గృహజ్యోతి అనేది విద్యుత్తుకు సంబంధించింది రెండు వందల యూనిట్లు, అది ఆ మహిళలకు గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకే అదొకటి ఫిబ్రవరి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇల్లు కూడా ఈ ఇచ్చిన ఆరు గ్యారంటీలో ఇందిరమ్మ ఇల్లు కూడా ఈ వంద రోజుల్లోనే వంద రోజుల్లోనే కంపల్సరీగా పూర్తి చేస్తారు. ఇల్లు లేని నిరుపేదలకు ప్రతి పార్టీ కార్యకర్త అనుకుంటా నిరుపేద అయినటువంటి ఇల్లు లేని అర్హులందరికీ కూడా ఇల్లు వస్తాయి. దాంట్లో ఎలాంటి నిరుత్సాహ పడనవసరం లేదు. గత ప్రభుత్వంలో మా తుంగతుర్తి కాన్స్టిట్యున్సీ గాదరి కిషోర్ ఎమ్మెల్యే ఉండే, ఆయన ఒంటెద్దు పోకట పార్టీ కార్యకర్తలకే దళిత బంధు అని, ఆ దళిత బంధు కూడా ఎవరికి కూడా ఇచ్చింది లేదు. మా పక్క మండలం తిరుమలగిరి మండలంలో ఇస్తే అక్కడ కూడా కమిషన్లు తీసుకొని సరిగ్గా లబ్ధిదారులకు కూడా చేకూర్చేలా లేదు. ఆయన ఇక్కడ సంబంధించిన ఆయకట్టదారులు భూమి వ్యవసాయదారులకు ఇసుకంతా దోసుకుపోయి బోర్లు ఎండిపోయి రైతులు బాధలు పడి ఆత్మహత్యలు చేసుకున్న రోజులున్నాయి. ఆయన వల్ల చాలా నష్టపోయి రైతులు కానీ చదువుకునే యువకులు కానీ ఆయన వల్ల ఏ ఎలాంటి లబ్ధి లేదు. ఎవరైనా ఏంది ఏంది అని మాట్లాడితే ఎందుకు ఇట్లా చేస్తున్నారు అని మా అడిగిన వారి మీద అక్రమ కేసులు పెట్టి ఈ జైళ్ళకు దోలడం జరిగింది. ఈ ఇప్పుడున్న ప్రభుత్వం, ఇప్పుడు ఇక్కడున్న ప్రజలు కూడా అందరూ కూడా ఆలోచించి ఈ గత ప్రభుత్వాన్ని గద్దె దించాల, దించంది మాత్రం మనం ఈ బతకలేమన్న ఉద్దేశంతో ఆ ప్రభుత్వాన్ని బొందబెట్టడం జరిగింది. ఇప్పుడున్న congress ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలను వంద రోజులలో ఆయన చేసిన కేసీఆర్ చేసిన అప్పులను దాన్ని వెసులుబాటు చేసుకుంటూ కొద్దిగా లాభసూచకంగా చూసుకుంటూ ఇప్పుడున్న ఈ ఆరు గ్యారెంటీలను కంపల్సరీగా అమలు చేస్తారని నేను ఆశిస్తున్నా. ఇప్పుడు పార్లమెంటు ఎలక్షన్లు అయినా ఎంపీ ఎంపీకి సంబంధించిన సర్పంచ్ ఎంపీ సంబంధించినా కానీ మా గ్రామంలోనైనా పైననైనా congress ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. సర్పంచ్ కూడా congress ప్రభుత్వం సంబంధించిన congress పార్టీకి సంబంధించిన అభ్యర్థి ఉంటాడు. మేము ఈ ఈ ప్రభుత్వం ద్వారా గ్రామాన్ని కూడా అభివృద్ధి చేసుకుంటామని కోరుకుంటున్నాం.
ప్రజాపాలన పైన ప్రజలు ఎలాంటి స్పందన వస్తుంది?
పర్లేదు, మంచిగానే ఉన్నది. ఆరు గ్యారంటీలు అన్నారు కదా, ఆరు గ్యారంటీలలో ఇప్పటి వరకు అమలైన రెండు గ్యారంటీలు అయినా రేపు ఫిబ్రవరిలో జరిగే అవైనా ప్రజలలో మంచి స్పందన ఉన్నది.
ఈ ప్రజాపాలనలో పబ్లిక్ ఎక్కువ ఏ అంశం మీద అప్లికేషన్స్ ఇచ్చుకున్నారు?
ఎక్కువ అప్లికేషన్లు ఇందిరమ్మ ఇందిరమ్మ ఇల్లు ఒకటి, ఈ రైతు రుణమాఫీ దాని గురించి, ఈ మెయిన్గా మాత్రం ఇల్లు లేని నిరుపేదలు ఉన్నారు. మహిళలు కూడా వారికి నెలకు ఇరవై ఐదు రూపాయలు అనే దాని గురించి ప్రజలు ఎక్కువ దరఖాస్తులు చేసుకోరు.
ఇక్కడ మిషన్ భగీరథ ద్వారా చాలా విలేజ్ అంటే ఇండ్లకి వాటర్ రావట్లేదని చెప్పి కొంతమంది ప్రజలు వాయిస్ ఇవ్వడం కూడా జరిగింది. నిజంగా ఎక్కడ జాప్యం జరిగిందండి?
గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లనే జరిగింది. ఇప్పుడు దాన్ని కూడా పరిగణలో తీసుకొని ఈ ప్రభుత్వం సానుకూలంగా స్పందించి వాటర్ వచ్చే విధంగా పనిచేస్తుంది. గత ప్రభుత్వం లెక్క ఉండదు. కంపల్సరీ అందరికీ నీళ్లు అందేలా ఉంటుంది. ప్రతి ఇంటికి నల్ల అన్నాడు, ఏ ఇంట్లో కూడా సరిగ్గా నల్ల ఉన్నా కానీ ఆ నల్లకు నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు కంపల్సరీగా ప్రతి ఒక్కరికి వాటర్ సమస్య లేకుండా ఈ ప్రభుత్వం కంపల్సరీ వర్క్ చేస్తుందని అనుకుంటున్నాను.
రైతు బంధు, రైతు బీమా పథకాల ద్వారా ప్రజలకు ఏమన్నా లాభసాటి జరిగిందా?
ఏం లేదు, రైతు బంధు అనేది ఉన్న భూస్వామికే రైతు బంధు అనేది వచ్చింది. మాసొట్టి నిరుపేదలు, మాకు భూమి లేదు ఏం లేదు, భూమి లేని పేదలకు ఆ రైతు బంధు ద్వారా ఎలాంటిది ఏం లేదు. ఏమైనా రైతు బీమా అని చెప్తే రైతు బీమా కూడా భూమి పట్టా పాస్బుక్, కొత్త పాస్బుక్, ఒక గుంట ఉన్న రెండు గుంటలు ఉన్న పట్టా పాస్బుక్ ఉన్న వారికే ఆయన అదైనా వాని సాగు కోరుకొని ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం ఆయన చనిపోతేనే ఆ ఐదు లక్షలు వచ్చే విధంగా ఉన్నది. ఆ రైతు గురించి రైతు కష్టపడుతుండు, అతని పంటకు మద్దతు ధర లేదు, రైతు ఒడ్డు నాని ఇబ్బంది పడ్డా కానీ దానికి ఎవరు స్పందించిన లేడు. కానీ రైతు చచ్చిపోతే మాత్రం ఐదు లక్షల బీమా అనేది అది ఉంది. దానివల్ల మాత్రం ఏ ఉపయోగం లేదు.
గత గత ప్రభుత్వం ధరణి చాలా అద్భుతంగా ఉన్నది, రైతులకు న్యాయం జరిగిందని చెప్పేసి అంటున్నారు. ఈ congress గవర్నమెంట్ భూమాత అదే పథకాన్ని భూమాత పేరు మార్చేస్తుంది, న్యాయం జరుగుతుంది అంటారా?
ధరణి ఉండడం వల్ల న్యాయం జరుగుతుందని నేను కోరుకుంటలేను. ధరణి తీసేస్తేనే బాగుంటుందని అనుకుంటున్నా. ధరణి ఉండడం వల్ల చాలా వరకు కూడా మీరు కూడా చూస్తూనే ఉన్నారు, చాలా దిక్కు కూడా గొడవలు తయారవుతున్నాయి. దానివల్ల చాలా ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉన్నది.
అంటే ఇప్పటి వరకు కొంతమంది తీసేయాలంటున్నారు.
ఉచిత బస్సు అనేది మంచిదే, తీసేయాలనేది కరెక్ట్ కాదు. కాకపోతే స్టార్టింగ్లో కొంతమంది మహిళలు ఏం చేశారంటే ఇక ఎటుబడి ఉచిత బస్సు కదా అనేది బాగా ఒక ఒక ధోరణిలో పోయారు. ఇది చూసారు మేము అది ఒక ఒక విహారయాత్ర లెక్క చేసి కొంచెం ఇబ్బంది పడ్డారు. కానీ చాలా వరకు తగ్గింది. వాళ్ళ అవసరాల తగ్గట్టు బస్సులో ప్రయాణాలు చేస్తారు కాబట్టి ప్రతి ఒక్క మహిళ కూడా సంతోషపడుతుంది తప్ప ఎవరు కూడా దీనివల్ల బాధపడేది లేదు, ఇబ్బంది ఏం లేదు.
అంటే ఆటో కార్మికుల పొట్టగొట్టిరని చెప్పేసి అంటున్నారు.
ఆటో కార్మికులకు కూడా రేవంత్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చారు. మాట ప్రకారం వాళ్ళకు కూడా వాళ్ళకి ఏదో వెసులుబాటు చేస్తారని నేను కోరుకుంటున్నా. వాళ్ళకు కూడా జీవనోపాధి చేసే విధంగా వాళ్ళకు కూడా స్కీమ్ పెట్టి వాళ్ళకు కూడా ఇది చేస్తారు.
ఉచిత బస్సు పెట్టడం ద్వారా ఈ అద్దె బస్సులకు లాభసాటీలు రావట్లేవు అని చెప్పి వాళ్ళు కూడా ఈ రోజు నుంచి ధర్నా మొదలు పెడుతున్నారు. దీన్ని మీరు ఏ విధంగా చూడవచ్చు?
వాళ్ళు ఎన్ని ధర్నాలు చేసినా కానీ ఉచిత బస్సు అనేది తీసేయడం అయితే జరగదు. ఉచిత బస్సు అయితే కంపల్సరీ ఉంటుంది. మాట ప్రకారం ఆరు గ్యారెంటీలు ఏదైతున్నాయో అవన్నీ కంపల్సరీగా చేసేదే ఉంటుంది. వాళ్ళు ఏ ధర్నాలు చేసినా కానీ అది మాత్రం తీసేసేది ఉండదు.
రానున్న స్థానిక సర్పంచ్ ఎన్నికలలో మీ పాత్ర ఏంటి?
సర్పంచ్ ఎలక్షన్లలో సీనియర్స్ ఉన్నారు, వాళ్ళ నిర్ణయాల వరకు మేము కూడా ఉంటాం. ఒకవేళ ఎస్సీ రిజర్వ్డ్ అయితే నేను ఎస్సీ అభ్యర్థిగా నేను పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నా. అది కూడా మా అందరి అభిప్రాయాలు మా సీనియర్లు ఉండు అని బలోపేతం చేస్తే ఉంటాం తప్ప మనం స్వార్థంగా ఉండేది కూడా ఏం లేదు. సీనియర్ల కోరిక మేరకు నేను పనిచేస్తాను.
ఎంపీ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మీ కాన్స్టిట్యున్సీలో ఉన్న ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు? ఎంపీ ఎన్నికల ఉద్దేశించి చెప్పండి.
ఎంపీ క్యాండిడేట్ కూడా చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్నగారు మాకు దగ్గర, వారు ప్రజల్లో చొచ్చుకుపోయే మనిషి. ఎంపీ గెలిపించుకుంటే కూడా ఇదివరకు ఉన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎట్లా డెవలప్మెంట్ చేసిండో ఈయన ద్వారా కూడా ఈయన ద్వారా కూడా మేము ప్రజలలో డెవలప్మెంట్ చేసుకుంటాం, మా గ్రామాన్ని డెవలప్మెంట్ చేసుకోవడం అనేది మాకు నమ్మకం ఉన్నది అని కోరుకుంటున్నాం.
ఎంపీ ఎన్నికలు అంటే రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేస్తున్నారు భారతదేశంలో. మొన్నటి వరకు ఇక్కడ చేసి గెలిపించుకుని అక్కడ చేస్తున్నారు. దాని ద్వారా ఎంపీ స్థానాలు ఏమైనా పెరుగుతాయి అనుకుంటున్నారు?
కంపల్సరీ పెరుగుతాయి, హండ్రెడ్కు హండ్రెడ్ శాతం. రాహుల్ గాంధీ గారి యాత్ర, ఆయన పాదయాత్ర కంపల్సరీ. ఈ తెలంగాణలో అయితే ఎట్లా ప్రభుత్వం పుంజుకుందో అంతటా కూడా ఆయన చేసిన ఆ యాత్ర కంపల్సరీ పాస్ అవుతుంది. కంపల్సరీ ఎక్కడ చూడు సీట్లు వస్తాయి అధికంగా.
bjp ప్రభుత్వం అయోధ్య రామాలయం నిర్మించింది, ప్రతి ఇంటికి ఏదో అక్షంతలు పంపించింది సార్. దాని ద్వారా అంటే ప్రజల ఓట్ల కోసం అని మీ ప్రతిపక్షాలు అంటున్నారు. నిజంగా దాని ద్వారా లాభసాటి ఏమన్నా?
వాళ్ళు ఏదో చేయబోయారు కానీ దానివల్ల bjp ప్రభుత్వానికి ఏం లాభసాటి ఉండదు, ఏది కూడా ఉండదు అనేది ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వంలో అందరికి తెలియకపోయినా గ్రామాలకు సంబంధించి గ్యాస్ సిలిండరే ఉన్నది. గ్యాస్ సిలిండర్ ఎట్లా పెంచుకుంటామని పెట్రోల్ డీజిల్ ధరలు ఏందని సామాన్యులకు తెలుసు. దాని ద్వారా కంపల్సరీ bjp బుద్ధి చెప్తారు. కంపల్సరీ కేంద్రంలో congress పార్టీ అధికారంలో ఉంటుంది.
ఒక రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే ఇక్కడ ఇచ్చిన హామీలు రా- దేశవ్యాప్తంగా ఇస్తారంట.
కంపల్సరీ ఇస్తాడు.
ఐదు వందలకి గ్యాస్ సిలిండర్.
ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అనేది ప్రతి ఒక్కటి ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు అయితే ప్రతి ఒక్కటి ఇక్కడ ఆరు గ్యారెంటీలు అయితే ఎట్లా ఉన్నాయో అన్ని రాష్ట్రాలలో అమలు చేస్తారని మాకు పూర్తి నమ్మకం ఉన్నది.